ఎన్నికల సమయం దగ్గర పడడంతో నగరంలోని 7, 8, 9వ డివిజన్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రచారంలో రోడ్ షో నిర్వహించారు. 7వ డివిజన్కి వచ్చిన బాలినేనికి డివిజన్ నాయకులు ఘనస్వాగతం పలికారు. ప్రతి వీధిలో రోడ్ షో నిర్వహిస్తూ మళ్లీ ఎన్నికలలో ఆదరించాలని ఓటర్లను కోరారు. మీకు అండగా ఉంటా, ఏ అవసరం వచ్చినా నేనున్నాను అంటూ ప్రజలకు భరోసా కల్పించారు. 9వ డివిజన్కు విచ్చేసిన బాలినేనికి డివిజన్ నాయకులు, కార్పొరేటర్ ఘన స్వాగతం పలికారు. ప్రతి వీధిలో రోడ్ షో నిర్వహిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని ఓటర్లను కోరారు. ఈ కాలనీ నేను ఏర్పాటు చేసి అభివృద్ధి చేశానని, మళ్లీ ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే ఇంకా మరింత అభివృద్ధి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. మే 13వ తేదీన జరిగే ఎన్నికలలో ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి గెలిపించాలన్నారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, నగర అధ్యక్షులు కటారి శంకర్, 7వ డివిజన్ అధ్యక్షులు జఫరుల్లా, డివిజన్ నాయకులు పెద్ద మీరా, బుజ్జి, ఆవుల సురేంద్ర, నాగూర్ మీరావళి, శ్రీకాంత్, కళ్యాణ్, అశోక్, సుల్తాన్, మస్తాన్ వలీ, బద్రి, సమీర్, 8వ డివిజన్ అధ్యక్షులు విక్టరీ పాల్, ఎస్సీ సెల్ జిల్లా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ పట్రా బంగారం, దిలీప్, అవినాష్, 9వ డివిజన్ కార్పొరేటర్ వెన్నపూస శోభారాణి, వెంకటరెడ్డి, డివిజన్ అధ్యక్షులు పూర్ణచంద్రారెడ్డి, ఒంగోలు నగర వైసీపీ అధ్యక్షురాలు సువర్ణ, మరియమ్మ, వెంకటరత్నం, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆడవాళ్ళందరూ ముందుకు రావాలి. అందరు ముందుకు రావాలమ్మా. లేడీస్ అంతా ముందుకు రావాలి. లేడీస్ అంతా ముందుకు రావాలి. లేడీస్ అంతా ముందుకు రావాలి. లేడీస్ ముందుకు రావాలి. ముందుకు రావాలి లేడీస్.
వడ్డీ లేని రుణాలు, వైఎస్ఆర్ వరాలు, వృద్ధాప్య పింఛన్లు, వితంతువు.
లేడీస్ అంతా ముందుకు రావాలి. కాన్వాయ్ ముందుకు రావాలి. వాసన్న కాన్వాయ్ ముందుకు రావాలి. లేడీస్ అంతా రావాలి.
మే 13 ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరి మన ప్రాంతానికి వచ్చారు. మిమ్మల్ని ఫ్యాన్ గుర్తు ఓటు వేయమని అభ్యర్థిస్తున్నారమ్మా. ఫ్యాన్ గుర్తు ఓటు ఫ్యాన్ గుర్తుకి బటన్ నొక్కాలమ్మా. అసెంబ్లీ ఎలక్షన్లో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మీ ప్రాంతానికి వచ్చారు. అండి, దయచేసి ఎవరు రావట్లేదు బయటికి, మీరు ముందుండాలా?
జగనన్న జెండనే ఎగరాలిరా,
ప్రాంతానికి వచ్చారు.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు,
బ్యాలెట్ నెంబర్ 4వ నెంబర్ అమ్మ, 4వ నెంబరు బాలినేని శ్రీనివాసరెడ్డి
ఊరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు,
ఎమ్మెల్యే అభ్యర్థి. మీ ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపించవలసిందిగా బాధ్యతమ్మా.
ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు. వైసీపీ జెండెత్తి పోదామురా మా గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను.
ఫ్యాన్ గుర్తు అమ్మా, ఫ్యాన్ గుర్తు.
Song mixed by DJ Praveen. Bumper Q.
బంగారం తిప్పు ఫ్యాన్ స్పీడ్గా, పట్టుకోగల కాదు. ఏది శక్తి ఏది?